హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కొంచెం వీడియో లేట్గా అప్డేట్ చేస్తున్నాను అనమాట. సో ఇవాళ నేను యాజ్ యూజువల్ చిన్నగానే చేసుకుంటున్నాను. ఏది చేసుకున్నా కానీ పెద్దగా చేసుకోవాలని కొంచెం అంటే ఇంట్రెస్ట్ ఏం తగ్గట్లేదు, కొంచెం హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, అంతే, రీజన్ ఏం లేదు ఇందులో. సో నేను కాసింపేట వెళ్ళాను, మానసాదేవి ఆలయము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇవాళ నేను చేసుకున్న పూజ మొత్తం ప్రాసెస్ ఏం చూపించాను, జస్ట్ ఏమేం ఎలా సెలబ్రేట్ చేసుకుంటాను కార్తీక పౌర్ణమి అనేది మీతో షేర్ చేసుకుంటాను, చూపిస్తాను రండి. యాక్చువల్లీ ఇది కార్తీక పౌర్ణమి స్పెషల్ ఏంటి అంటే, మనం డైలీ తులసి కోట దగ్గర దీపం పెట్టాం కదండి. అంటే ఫ్రైడేస్ పెడతారు కొంతమంది, మండేస్ పెడతారు, అలా ఉంటుంది కదా. సో 365 వత్తులు అంటే 365 రోజులను పురస్కరించుకొని ఒకటే రోజు పెడితే ఆ డైలీ పెట్టిన పుణ్యం దక్కుతుంది అని పెద్దవాళ్ళు అంటుంటే విన్నా అనమాట. సో అదే అనమాట మెయిన్ కార్తీక పౌర్ణమి ఉద్దేశం. అంటే మనము అన్ని రోజులు పెట్టకుండా ఒక్కరోజు పెట్టుకుంటే ఆ పెట్టంది ఈ రోజు మనకు కలిసి వస్తుంది అనేది అంటారు. సో దీంట్లో ఇంకోటి ఏంటంటే మెయిన్ పిల్లలు పెద్దలు అందరూ మెయిన్ ఇంటి యజమాని పెట్టాలంటారు. అంటే మన పిల్లలతో సహా మన హస్బెండ్స్తో సహా అందరితో పెట్టించాలన్నమాట. సో ఇవాళ నేను పెడతాను, యాజ్ యూజువల్ మా వారు కూడా పెడతారు రెగ్యులర్గా, మా చిన్నోడు పెద్దోడు కూడా పెడతారు. సో ఇవాళ నేను తీసుకొచ్చిన 365 వత్తులు ఇప్పుడు ఏంటంటే కొత్తగా దొరుకుతున్నాయి కదండి నెయ్యిలో నానబెట్టినవే, సో అవే తీసుకొచ్చాను. పత్తి ఉంది కానీ చేయడం కొంచెం కష్టము. సో అందుకని దేవుడి మట్టుకు నేను చేసుకుంటాను. ఈ 365 అంటే మా ముగ్గురికి చేసుకోవాలి కదా, నేను మా వారు మా చిన్న బాబుకి. సో ఇలా వత్తులు రెడీమేడ్ తీసుకొచ్చాను. తీసుకొచ్చి నెయ్యిలో నానబెట్టుకున్నాను. నెయ్యిలో నానబెట్టుకొని ఇలా వెలిగించేసుకుంటాను అనమాట. సో మెయిన్ ఉసిరి చెట్టు కింద, ఉసిరి చెట్టు తులసి చెట్టు ఉన్న దగ్గర పెట్టాలి అంటారు. సో నాకు అపార్ట్మెంట్లో కింద ఉంది. మీకు మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను చూసారా, ఉసిరి చెట్టు కింద ఫస్ట్ సోమవారం దీపం పెట్టుకున్నాను. అప్పుడు అన్నాను మీతో తులసి చెట్టు ఇక్కడ పెట్టుకున్నాను, అసలు ఉండట్లేదు అన్నాను. నెక్స్ట్ డే చూసేసరికి ఒక తులసి చెట్టు ఉందండి. అసలు మెరాకిల్ అనిపించింది నాకు. ఇవాళ మీకు ఆ వీడియో చూపిస్తాను, నేను ఆ చెట్టుని చూపిస్తాను. సో ఫస్ట్ ఇక్కడ ఒక కొమ్మ తీసుకొచ్చుకొని తులసి కోటలో పెట్టుకొని అక్కడ దీపం వెలిగించేసుకొని కింద ఉసిరి చెట్టు కింద దీపం పెట్టుకుంటాను. సో ఇదండి ఇవాళ నా కార్తీక పౌర్ణమి వ్లాగు. ఎలా ఉందో చూసి చెప్పండి. సో చూపిస్తాను. ఇవాళ నా పూజ చిన్న బిట్లోనే కంప్లీట్ చేసేస్తాను. ఓకే అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఇవి అన్నమాట 365 వత్తులు రెడీమేడ్ తీసుకొచ్చుకొని నెయ్యిలో నానబెట్టుకున్నాను అనమాట.
ఇవి వస్త్రము, ఉసిరి దీపం పెట్టాలంటారు కదా, సో నా దగ్గర నెయ్యితో చేసుకున్న దీపాలు ఉన్నాయన్నమాట, వాటితో పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఇలా పువ్వులు అమ్మవారికి అదే తులసి కోటకు పెట్టుకున్నాను, చూపిస్తాను మీకు. వాళ్ళు ఏంటంటే గుమ్మం దగ్గర నెయ్యి దీపం పెడదాం అనుకున్నాను, అలాగే తులసి కోటలో కూడా నెయ్యి దీపం పెడదాం అనుకున్నాను. నెయ్యి దీపం అనమాట ఇది. సో రండి నేను మా వాకిలు చూపిస్తాను. ఇవాళ దీపాల ముగ్గేసాను అనమాట. ఇదిగోండి తులసి కోటను ఇలా అలంకరించుకున్నాను చామంతి పూల దండలతో. ఇది ఉసిరి కొమ్మ మన చెట్టుదే తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాను, ఒక చిన్న కొమ్మ. ఇలా తులసమ్మని మంచిగా వాటర్తో కడిగేసుకొని అమ్మవారిని శుభ్రంగా స్నానం చేయించేసి కోటకు కూడా. ఎందుకంటే ఇవాళ నేను వేసుకున్న ముగ్గు ఎలా ఉందండి, బాగుంది కదా దీపాల ముగ్గు. ఇక్కడ ఇక్కడ. సో ఇది నా తులసి కోట. ఇప్పుడు దీపాలు వెలిగించుకుందాం. ఇదిగోండి అయిపోయింది ఉసిరి దీపాలు, నెయ్యి దీపం, వత్తులు. కొబ్బరికాయ చూస్తాను ఎంత మంచి రౌండ్ తొట్ల వలిగింది. ఇది కింద ఉసిరి చెట్టు దగ్గర సాక్షాత్తు లైవ్గా ఉన్న చెట్టు కిందనే దీపం పెట్టుకున్నా. ఇదిగోండి తులసి చెట్టు అనుకోకుండా కనిపించింది అనమాట. సో రెండు కలిసి ఉన్నాయి కదా అని చెప్పేసి కూడా హ్యాపీగా అనిపించింది. సో కదమ్మ చెట్టు దగ్గర, ఇది నా కదమ్మ చెట్టు దగ్గర. ఇదిగోండి నా అమ్మవారు.
నా అమ్మవారు ఇక్కడ ఉంటుందని చెప్పేసి మా అమ్మవారిని కొలుచుకుంటున్నానన్న ఉద్దేశంతో ఈ చెట్టుని ఇలా పూజించుకున్నాను ఇవాళ. సో ఇదండి ఇవాళ వీడియో, మా ఇంట్లో నేను జరుపుకున్న కార్తీక పౌర్ణమి రోజటి వీడియో అన్నమాట. హడావిడి లేకుండా హాయిగా సాఫీగా జరిగిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది మనసుకి. సో అందరికీ మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో వీడియో ఎలా అనిపించిందండి చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.